బిల్లుని చేసి ఆ కేంద్రానికి పంపిస్తే ఆ ద్రౌపది గవర్నర్ రాష్ట్రపతికి ఆల్రెడీ పంపిస్తే అక్కడ ఆమోదం తెలుపలేదు, ఇంకా ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. సో ఇక రాష్ట్ర స్థాయిలోనే చేద్దామని ఆర్డినెన్స్ తెచ్చారు, గవర్నర్ దగ్గర పంపారు. ఏం జరుగుతుంది? ఇబ్బందులు రాకుండా ఇబ్బందులు రాకుండా ఏం చేద్దాం అనుకుంటారు? బీజేపీ రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ ఇటీవల ఆర్డినెన్స్ కు సంబంధించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఒకసారి కేంద్రానికి బిల్లు పంపించాక అదే అంశంపై మరోసారి గవర్నర్ ఆర్డినెన్స్ ఎలా పంపిస్తారని, దాన్ని గవర్నర్ ఏ విధంగా ఆమోదిస్తారనే అంశంపై ప్రశ్నించారు. సో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా ఇదే కోణంలో ఆలోచిస్తారా లేక కేబినెట్ నిర్ణయానికి అనుగుణంగా నిర్ణయం తీసుకొని సంతకం చేస్తారా అనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది. గవర్నర్ న్యాయ సలహా తీసుకునే అవకాశం లేకపోలేదని ప్రముఖ న్యాయవాదులను సంప్రదించి వారి ఆలోచనలు, అభిప్రాయాలను భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేలా ఆయన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అంచనా. అంటే గవర్నర్ కూడా పోగానే సంతకం పెట్టి తోలేడు కదా. సో లా ప్రముఖ న్యాయవాదులను పిలిపించుకొని న్యాయ సలహా తీసుకున్న తర్వాత దాని మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు కూడా వార్త రాశారు. ఇక్కడ అధికార కాంగ్రెస్ మాత్రం గవర్నర్ తీసుకునే ఏ నిర్ణయాన్ని అయినా తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ఆ ప్రణాళికలు అయితే రచిస్తోంది. ఇక్కడ అదే ఆమోదించకుంటే బీజేపీపై నింద క్లియర్ గా. సో ఒకవేళ గవర్నర్ ఆర్డినెన్స్ ఆమోదిస్తేనేమో ఆయనకు ధన్యవాదాలు తెలిపి బీసీలకు తాము చేసిన మేలు రాజకీయంగా ప్రచారం చేసుకుని లబ్ధి పొందేందుకు సిద్ధమవుతున్నట్టు తెలిసింది. అన్డౌటెడ్లీ ఇది కూడా రాజకీయ పార్టీగా సన్నాసుల మఠం కాదు కదా. kcr చెప్పినట్టుగా ఎవరైనా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తారు. ఒకవేళ ఆమోదించకుంటే బీజేపీ చెప్పినట్లుగా గవర్నర్ వింటున్నారు, బీజేపీ బీసీలకు వ్యతిరేకమనే ప్రచారం చేయాలనే ఆలోచనలుగా ఉన్నట్లు సమాచారం మనం ఇందాక చెప్పిన ముచ్చటనే. సో కాగా గవర్నర్ ఆమోదానికి కొంత సమయం తీసుకునే అవకాశం ఉంటుందనే టాక్. ఈ నెల ఇరవై ఐదున కేబినెట్ సమావేశం ఉన్నందున ఈలోగా నిర్ణయం రాకుంటే అప్పుడు ఏం చేయాలనే దానిపై మరోసారి మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయని జోరుగా అయితే చర్చ జరుగుతుంది. మరి రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టానికి చేస్తున్నటువంటి ఈ అమెండ్మెంట్ మీద, ఈ ఆర్డినెన్స్ మీద గవర్నర్ సంతకం చేస్తాడా? చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్లే అవకాశం ఉంది, చేస్తే ఏ విధంగా ముందుకెళ్లే అవకాశం ఉంది, చేసినా చేయకున్నా తెలంగాణ ప్రజలు ఏ విధంగా ఆలోచించే అవకాశం ఉంది? దీంట్లో భారతీయ కాంగ్రెస్ పార్టీ.